ఈరోజు టాపిక్ వచ్చేసి మన గ్లోబల్ స్టార్ Ram Charan Upasana కూతురు క్లింకారా గురించి చిన్న ఇంట్రెస్టింగ్ టాపిక్ డిస్కస్ చేద్దాం. క్లింకారా పుట్టి ఇన్ని ఇయర్స్ అయినా ఇంకా ఫేస్ రివీల్ చేయడం లేదు. Ram Charan Upasana తమ కూతురి ఫేస్ను ప్రైవేట్గా ఉంచుదామని అనుకుంటున్నారు. ఇది ఒక రకంగా బెస్ట్, ఎందుకంటే సోషల్ మీడియా గురించి తెలిసిందే కదా. ఫ్యాన్స్ వాళ్ళ నేమ్స్తో అకౌంట్స్ క్రియేట్ చేయడం, మా హీరో కూతురు బాగుందని ఇంకో హీరో ఫ్యాన్స్, లేదు మా హీరో కూతురు బాగుందని మరో హీరో ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ఫ్యాన్ వార్ చేస్తుంటారు. వీటన్నింటికి దూరంగా ఉండాలంటే ఇలా చేయడమే కరెక్ట్. సెలబ్రిటీస్ వాళ్ళ కూతుళ్ళని కానీ కొడుకుల ఫేస్ను రివీల్ చేయకుండా ఉండటం మన కింగ్ కోహ్లీతో స్టార్ట్ అయింది. కోహ్లీ ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ అయ్యేవారు. కానీ అనుకోకుండా ఒకరోజు అనుష్క శర్మ తమ కూతురుతో స్టేడియంకి మ్యాచ్ చూడడానికి వచ్చినప్పుడు స్టేడియంలో ఉండే కెమెరాలో వామిక ఫేస్ క్యాప్చర్ అయ్యింది. అప్పుడు సోషల్ మీడియా మొత్తం రచ్చ రచ్చ జరిగింది. అయితే కోహ్లీ చేసినట్లే Ram Charan Upasana కూడా క్లింకారా ఫేస్ ను రివీల్ చేయొద్దని ఫిక్స్ అయ్యారు అనుకుంటా. ఎన్నోసార్లు బయటకు వచ్చినప్పుడు, వెకేషన్స్ కి వెళ్ళినప్పుడు కూడా ఫేస్ రివీల్ కాకుండా చాలా జాగ్రత్తగా ఉన్నారు. తిరుపతి దేవస్థానానికి వెళ్ళినప్పుడు అప్పుడు క్లింకారా ఫేస్ కొంచెం సైడ్ నుంచి కనిపించింది. అప్పుడు Ram Charan ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. క్లింకారా ఫేస్ ఎప్పుడెప్పుడు చూపిస్తారని మెగా ఫ్యాన్స్ చాలా వెయిటింగ్. ఆ వెయిటింగ్ ఇంకా ఎక్కువ డేస్ ఉండదనే చెప్పాలి. ఎందుకంటే రీసెంట్గా Ram Charan బాలకృష్ణ అన్స్టాపబుల్ షోకి వెళ్ళినప్పుడు బాలకృష్ణ Ram Charan క్లింకారా ఫేస్ ఎప్పుడు చూపిస్తామని అడగగా అప్పుడు Ram Charan క్లింకారా గురించి మెగా ఫ్యాన్స్కు ఒక గుడ్ న్యూస్ చెప్పాడు. అది ఎప్పుడంటే క్లింకారా Ram Charan ఎప్పుడైతే నానా అని పిలుస్తుందో ఆ రోజు ఖచ్చితంగా క్లింకారా ఫేస్ అందరికి చూపిస్తున్నానని చెప్పాడు. అలా అనడంతో మెగా ఫ్యాన్సే కాకుండా ఇండస్ట్రీలో ఉన్న అందరి ఫ్యాన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. క్లింకారా Ram Charan త్వరగా నానా అని పిలవాలని మెగా ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. చూద్దాం ఇంకెన్ని రోజులు ఎదురు చూడాలో. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మరో వీడియోలో కలుద్దాం.